నిజామాబాద్ జిల్లా ముక్లూరు మండలం మాణిక్య బండారు గ్రామంలో ఆర్మూరు కాంగ్రెస్ ఇన్ఛార్జి వినయరెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ నాయకులు జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమం నిర్వహించారు. ఇక కాంగ్రెస్ నాయకులు పాదయాత్ర చేసి అర్హులైన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నెన్నో పనులను కూడా చేస్తుందని మరియు మహిళలు కూడా ఉచిత బస్సు మరియు పేదలకు రేషన్ షాపులో సన్నబియ్యం అందజేయడం ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు చేయలేదని, దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లు ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు. ఇక కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని మహాత్మా గాంధీ, అంబేద్కర్ విగ్రహాలను పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇక ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ భౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీన ఆమోదింపబడి చట్టబద్ధం చేసుకుని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. పార్టీలకు కాకుండా భారతదేశంలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగాన్ని గౌరవించే ఇది ఉంది కాబట్టి మన రాజ్యాంగాన్ని మనమే కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ కేంద్ర ప్రభుత్వం అను అనుసరిస్తున్నటువంటి విధానాలను ఎండగడుతూ మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి వర్యులు చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రతి ఒక్కటి ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు నిజంగానే మనం చాలా ఈ అప్పుల కుప్ప ఉన్న రాష్ట్రాన్ని ఒక తాటిపైకి తెస్తూ ఈ అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని అందిస్తున్నారు. ఆ అందించే ఫలాల్ని ప్రతి ఒక్కరికి వివరించవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఏ స్కీమ్ కూడా ఆగలేదు, ప్రతి స్కీమ్ కూడా కంటిన్యూ నడుస్తుంది. కాకపోతే జనాలలో మనం తీసుకుపోవడంలో కొంచెం విఫలమై ఉన్నాము. దీన్ని సంక్షేమ అభివృద్ధి పథకాలు తీసుకెళ్తూ రాబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ప్రతి ఒక్కరు విజయం సాధించాలనే దృక్పథంతో గౌరవనీయులు మిత్రులు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలి- తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ విధానాలు కాపాడవలసిందిగా కోరుతూ, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
నాయకులకు చిన్న సన్మానం చేస్తున్నాము.
మండల అధ్యక్షులు డాక్టర్ రవిప్రకాష్ ఫారూక్ గారు సన్మానం చేస్తున్నారు. మరి అదేవిధంగా వెంకన్న ఏఎంసీ డైరెక్టర్ స్వామి గారు సన్మానం చేస్తున్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు, అన్న ఒక్క నిమిషం ఇటురాయ్యా, అసలు టైం నచ్చింది. శేఖర్ గారు మరి శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి అదేవిధంగా దయాకర్ అన్న. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.